హాయ్ హలో అందరికీ నమస్కారం. నా ప్రాణమా ఎపిసోడ్ నెంబర్ 80. ఆరు తనని వదిలిస్తాడు అని ఏడుస్తున్న అర్చన ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో చూద్దాం మనం. సంతోషం అని అన్న శ్యామల కంటిన్యూషన్. ఏంటమ్మా అని వచ్చింది అర్చన. అప్పటికప్పుడు తెలిసిన వారికి ఎవరో చుట్టాలు అని శ్రీమంతం అంటూ ఫోన్ చేశారు, సంతోషం అన్నాను అని కవర్ చేసింది. కూతురుతో కూర్చొనుంది శ్యామల. శ్రీమంతం ఆ మాట విని అర్చన డల్ అయితే కూతురు మీద పడిన నింద అవాస్తవం అని తెలిసిన మిగతా ముగ్గురు ఊపిరి పీల్చుకొని కూర్చుంటారు. సుధాకర్ ఆకలి అనడంతో అప్పుడు గుర్తు వస్తుంది శ్యామలకి తాను ఆ రోజు వంట కూడా చేయకుండా బాధపడుతూ ఉండడం. అయ్యో చేస్తాను అని అర్చన ఏం కావాలి నీకు అని అడుగుతుంది ఇష్టంగా. కూతురు తినాలి అని వండడం కోసం. నీ ఇష్టం అమ్మా అంది అర్చన. ఇంత టైం అయినా వంట చేయకుండా ఏం చేస్తున్నావమ్మా అని అడిగింది. మార్నింగ్ టిఫిన్ చేశా అని అబద్ధం చెప్పింది. కవర్ చేస్తూ త్వరగా ఆకలి అవ్వదు కదా అందుకే చేయలేదు అంటుంది శ్యామల. నిజమైతే చెప్పలేదు కదా అందుకే ఏదో ఒకటి చెయ్యమ్మా కాసేపు రెస్ట్ తీసుకుంటా అని ఎలా చెప్పాలి వీళ్ళకి? అక్కడ ఆరు అత్తయ్యకి చెప్పాక తాను ఏమంది? అత్తయ్య ఏది చెప్తే అది చేస్తాను అన్నాడు ఆరు. నేను ఊహించినట్టు పిల్లల్ని కనివ్వని అర్చన్ని వదిలేసి మరో అమ్మాయిని చేసుకో అంటే, నాకు విడాకులిచ్చి ఆరు మరొకరిని చేసుకుంటే? ఆలోచిస్తూ ఉన్న అర్చనకి చెమటదారులు ప్రవహిస్తూ ఉంటాయి. ఫోన్ పట్టుకొని ఆరుకి వెంటనే కాల్ చేస్తూ ఉంటే అతను లిఫ్ట్ చేయడం లేదు. అబ్బా అక్కడ ఏమవుతుందో ఏంటో, నన్ను కూడా అతనితో పాటు తీసుకొని వెళ్ళి ఉంటే అయిపోయేది. ఏమవుతుందో చూసేదాన్ని నేను. నా గురించి నేను చెప్పుకొని అత్తయ్యని బ్రతిమలాడుకునేదాన్ని కదా. ఎందుకు ఆరు నన్ను ఇక్కడికి వెళ్ళు అన్నాడు. చెప్తే చెప్పాడు. నేను ఫోన్ చేస్తున్నాను కదా, ఒక్కసారి లిఫ్ట్ చేసి మ్యాటర్ చెప్తే ఏంటి అని మరోసారి ట్రై చేసింది అర్చన. రింగ్ అవుతుంది కానీ రిప్లై రావడం లేదు. లిఫ్ట్ కూడా చేయడమే లేదు. టెన్షన్గా ఉంది అర్చనకి. అక్కడ ఏం జరుగుతున్నా ఇక్కడైతే అమ్మా నాన్నలకి చెప్పాలి నేను తిన్న తర్వాత అని మూడోసారి ఆరుకి ట్రై చేసి నో ఆన్సర్ రావడంతో ఒంట్లోని నీరసం మూలంగా బెడ్ మీద వాలగానే నిద్రపోయింది తాను. ఎప్పుడు లేచిందో కూడా తెలియలేదు. టైం 6 అయ్యి చీకట్లు మెల్లిగా ముసురుకుంటున్న వేళ శ్యామల వచ్చి లేపితే లేచి టైం చూసి ఇంతసేపు పడుకున్నానా అమ్మా, ఆరు వచ్చాడా అంటే అతను వచ్చి నిన్ను తీసుకువెళ్తా అన్నాడు కదా అందుకే అడుగుతుంది. కూతురు ప్రశ్నకి కాదచ్చు పడుకున్నావని లేపలేదు నేను, టైం బాగా అవుతుంది అని వచ్చి లేపాను అంతే. అల్లుడు రావడం కాదు అని అల్లుడు గారు వస్తాను అని చెప్పారా నీతో అని అడుగుతుంది శ్యామల. హుమ్ అమ్మా, సరే మొహం కడుక్కొని వచ్చి టీ తాగు, వచ్చినప్పటి నుండి నువ్వేమీ తినలేదు అని టీ తాగి అన్నం కూడా తిందువు, సాయం సంధ్య వేళ అన్నం తినకూడదు కనుక టీ అని చెప్తుంది శ్యామల. వస్తానమ్మా అని వాష్రూమ్కి పోయి వచ్చింది. అద్దం ముందు నిల్చుని టిక్లీ పెట్టుకుంటూ ఫోన్ తీసుకొని మరోసారి ఆరుకి కాల్ చేసింది అర్చన.
సేమ్ ఇప్పుడు కూడా లిఫ్ట్ చేయలేదు. అట్లీస్ట్ మెసేజ్ కూడా అతను చేయడం లేదు. ఏదైనా రచ్చ జరుగుతుందా అక్కడ అని తనలో తానే భావించి మెసేజ్ పెట్టింది, కాల్ మీ అని. వాట్సాప్ అండ్ టెక్స్ట్ కూడా చేసి అర్చు అని పిలుస్తున్న శ్యామల గారి వద్దకు వచ్చింది అర్చన. వెళ్ళి కూర్చొని టీ తాగుతూ నాన్నెక్కడా అమ్మా అని అడిగింది. పొలం వద్దకు కూరగాయలు ఈరోజు ట్రక్లో వెళ్తున్నాయి, అవి చూసుకోవడం కోసం వెళ్ళారు అంది శ్యామల అర్చనతో. అవునా తిరిగి జవాబిచ్చింది అర్చన. అర్చన అని టీ కూతురికి అందించి తాను కూడా పక్కన కూర్చుంది శ్యామల. ఇద్దరూ కాసేపు వీధిలో తెలిసిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. మాటల మధ్యలో మీతో పాటు చదువుకున్న అందరికీ పెళ్ళిళ్ళయ్యాయి అర్చన అంది శ్యామల. అలానే పిల్లలు కూడా పుట్టారు. నీకు మాత్రమే అవ్వలేదు. తల్లిగా కూతురు ఇంకా తల్లి అవ్వడం లేదు అన్న బాధతో అడుగుతుంది ఆమె. అవుతుందమ్మా మెల్లిగా. ఇన్ని ఇన్ని రోజులు చెప్పిన అర్చన ఇప్పుడు అలా అనలేకపోయింది. అప్పుడు తనకి నిజం తెలియదు. ఆరు చెప్పలేదు. ఇప్పుడు చెప్పాడు. తనకి తెలుసు. అయినా చెప్పడానికి బాధగా ఉంది. తానిప్పుడు చెప్పకపోతే తను తల్లి అవ్వాలి అని తానెంతగా ఆశపడిందో తన కూతురు తల్లి అవ్వాలని తన తల్లిదండ్రులు కూడా అనుకుంటారు కదా. చేతుని గొంతులో పెట్టుకొని ఎంతసేపు ఉంటాం? దాన్ని లోపలికో బయటకో పంపాలి కదా. లేదు అంటే కడుపు మొత్తం చేదవుతుంది. ఇప్పుడు తాను జీవితంలో ఎప్పటికీ తల్లిని అవ్వలేను అని చెప్పకపోవడం తప్పవుతుంది అర్చనకి. వాళ్ళలో ఆశలు పెంచినట్టు అవుతుంది. ఎంతైనా కూతురి కోసం ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది ఇదే కదా. కొడుకైనా కూతురైనా పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో కలకాలం సుఖంగా ఉండాలి అని కోరుకుంటారు కదా. తన విషయంలో కూడా తన తల్లిదండ్రులు అలాగే అనుకుంటారు. ఇప్పుడు కనుక నేను చెప్పకపోతే నిజం తెలిసాక వారు పడే మానసిక వేదనకి కారణం అవుతాను నేను. లేదు, ఎప్పటికీ చెప్పకూడదు అంటే వారిలో ఆశలు నింపిన ద్రోహిని అవుతాను. లేదు, ఇప్పుడే చెప్పాలి. బాధపడతారు, కానీ కాలంతో దాన్ని నమ్మి కాస్తైనా ప్రశాంతంగా ఉంటారు. చెప్పాలి అనుకుంది మనసులో గట్టిగా అర్చన. ఆలోచనలు సాగుతూ ఉన్నాయి. శ్యామల తన పాటికి తాను ఏదో చెప్తుంది. ఆమె చెప్పేది ఒక్కటి కూడా అర్చు వినడం లేదు. వినే స్థితిలో కూడా లేదు. ఇంతలో పొలం నుండి సుధాకర్ వచ్చాడు. తండ్రిని చూసి ఇదే సరైన సమయం, ఇప్పుడే చెప్పాడు. నా విషయంలో ఇప్పటికే వాళ్ళెన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. ఇంకా పిల్లల విషయం కూడా చెప్పకుండా వారిలో ఆశలు పుట్టించడం కూతురిగా పుట్టి వారిని క్షోభ పెట్టడం అవుతుంది. నో, నేను అలా చేయలేను, చేయకూడదు కూడా. ఆరు అత్తయ్య వాళ్ళతో చెప్తాను అన్నాడు కదా, నేను కూడా అమ్మ వాళ్ళకి చెప్తాను. ముందే చెప్పలేదు అంటే ఆరు నాతో చెప్పలేదు, ఈరోజే చెప్పాడు అని చెప్తాను. ఎంతకైనా మంచిది, ఒకసారి ఆరుకి ఫోన్ చేసి చెప్పాలి.
అని ఫోన్ కోసం రూమ్లోకి వెళ్ళిన అర్చన కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చాడు సుధాకర్. భర్తకి టీ ఇచ్చి కిచెన్లోకి వెళ్ళింది శ్యామల. టీ తాగుతూ హాల్లో కూర్చున్న సుధాకర్ ఫోన్ చేస్తున్న అర్చనకి ఆరు ఆన్సర్ ఇవ్వడం లేదు, మెసేజ్కి కూడా రిప్లై ఇవ్వడం లేదు. భయం చేరింది అర్చన మదిలో. ఎందుకో ఎప్పుడూ లేనిది ఆ క్షణం తన గుండెల్లో వణుకు. ఆరు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఉదయమే నాకు పిల్లలు కలగని విషయం చెప్పాడు అతను. ఇంటికి వెళ్తున్నామన్నాడు. నన్ను అమ్మ వాళ్ళింటికి పంపడం, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడం, అన్నీ నెగిటివ్స్ అండ్ థాట్స్ని ఇస్తూ ఉంటే చేతులు నలుపుకుంటూ కూర్చుంది అర్చన. 10 నిమిషాలకి మరోసారి చేసింది ఆరు ఫోన్కి. అప్పుడు కూడా సేమ్ నో ఆన్సర్ రావడంతో తనలో కంగారు రెట్టింపు అయింది. నో అర్చన, అతను నీ అరవింద్, ఎందుకు ఇంతగా ఆలోచిస్తున్నావు? ముందు నువ్వు కూల్ అవ్వు. అతను ఏ పనిలో ఉన్నాడో, నీ ఫోన్ కూడా అటెండ్ చేయలేనంత బిజీలో ఉన్నాడు ఏమో ఆలోచించు అని మనసు చెప్తున్నా మెదడు మాత్రం అన్నీ నాతో చెప్పాక ఇలా అవుతుంది అంటే నాకేదో అనుమానంగా ఉంది అనుకున్న తనకి అర్చనని అల్లుడిని పక్కనే ఉన్న పెద్దాయన వద్దకి తీసుకుపోదామండి, అక్కడికి వెళ్తే అయినా పిల్లలు కలుగుతారు అని శ్యామల భర్తకి చెప్తూ ఉంది. అది అర్చనకు వినిపించి బయటికి వచ్చి అమ్మ నాన్న మీతో మాట్లాడాలి అంది. మాట్లాడాలి అంటున్న తన ముఖం పూర్తిగా ఎరుపు వర్ణంలో ఉండడం, ఏడుస్తుంది అని చెప్పడానికి అన్నట్టు ఎర్రగా మారిన కన్నులు చెప్పడం, అర్చన్ని కంగారుతో శ్యామల ముందుకి రావడం జరిగాయి. సుధాకర్ కూడా కూతురు బాలకం చూసి భయంతో నువ్వు బానే ఉన్నావా అర్చు అని తల నిమిరాడు. హుమ్ అని సోఫాలో కూర్చొని మీరు కూర్చోండి అంది. ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకొని తనకి గాని విషయం తెలిసిందా అని ఎవరికి వారు మనసులో అనుకున్నారు. తెలిస్తే ఇంత కూల్ అండ్ నార్మల్గా ఉంటుందా అన్న అనుమానం అంతలోకే రావడంతో ముందు తనేం చెప్తుందో విందాం అని ఇద్దరు కంగారు కంగారుగా చూస్తూ అన్కంఫర్ట్గా అయితే కూర్చున్నారు. చెప్పడానికి సిద్ధమైన అర్చన నాకు పిల్లలు పుట్టడం జరగదు అంది లో గొంతుకతో. ఆ విషయం చెప్తుండగానే తన కళ్ళ వెంబడి నీళ్లు కారిపోతున్నాయి. అది విని శ్యామల సుధాకర్లు బిగుసుకుపోయారు. తాము వింటుంది నిజం కాదు అని అలానే ఊరికే అన్నాను అంటుంది కూతురు అని అర్చన వైపు ఆశగా చూస్తూ ఉంటే అమ్మా అని శ్యామల్ని పట్టుకొని ఏడుస్తూ నాకు భయంగా ఉందమ్మా అంటుంది అర్చన. ఎప్పుడూ ధైర్యంగా ఇంటికి పెద్ద కొడుకుగా ఉన్న అర్చన ఏడవడం చూస్తున్న సుధాకర్ కూతురు పక్కన కూర్చుంటూ అర్చు అన్నాడు మెల్లిగా.
నాన్న, నాకు భయం వేస్తుంది. ఆరు ఆరు అని వెక్కిలు పెట్టి మరి ఏడుస్తూ ఉంటే శ్యామల వైపు చూశాడు అతను. ఆమె వెంటనే కిచెన్లోకి వెళ్ళి మంచినీళ్ళు పట్టుకొని వచ్చి కూతురి నోటికి అందించింది. అర్చన, ఏం మాట్లాడుతున్నావు? అసలు ఏమైంది? నెమ్మదిగా కూతురు వెన్ను నిమురుతూ అడుగుతుంటే, అమ్మ, నేను అమ్మని అవ్వలేను అని ఆరు చెప్పింది మొత్తం చెప్పి నాకు అతను ఈరోజే చెప్పాడు. చెప్పిన కొద్దిసేపటికే హైదరాబాద్ వచ్చాం. వచ్చాక నన్ను ఇక్కడికి పంపడం, తాను అటు వెళ్ళడం జరిగిందమ్మా. నాకు భయం వేస్తుందమ్మా అని ఏడుస్తున్న కూతుర్ని ఎలా ఓదార్చాలో తెలియక వాళ్ళు బాధలోనే ఉన్నారు. కూతురిని గుండెల్లో పొదుపుకొని మౌనంగా ఓదార్స్తున్న శ్యామలకి కూతురు భయం ఎందుకో తెలియకుండా ప్రస్తుతమైతే ఇదే పెద్ద కారణమని భావిస్తూ ఏడవకు అంటుంది. కానీ తనలో బాధ అయితే చిన్నగా ఉండదు. ఒక ఆడదాని జీవితంలో పెళ్ళి, పిల్లలు ఎంత పెద్ద విషయమో తెలిసిన తాను కూతురికి ఆ అవకాశం, అదృష్టం లేక రోదిస్తూ ఉంటే సుధాకర్ కంట్లో చిరుతడి చేరింది. గంట తర్వాత తేరుకున్న అర్చన్ని అప్పుడు అడుగుతారు వాళ్ళు. ఒక్కసారి మేమంటుంటే వద్దమ్మా, ఆరు అన్నీ తెలుసుకుని చూసిన తర్వాతే నాకు విషయం చెప్పాడు. మీకు చెప్పాలి అనుకున్నా నాకు ధైర్యం సరిపోలేదు, చెప్పలేకపోయాను. కానీ మీరు నా గురించి, నాకు పుట్టే పిల్లల కోసం ఇంతగా తపన పడడం విన్నాను. ఇప్పుడు కూడా చెప్పకపోతే తప్పవుతుందమ్మా, అందుకే చెప్పాను అని స్థిమితపడింది అర్చన. ఏం మాట్లాడాలో తెలియలేదు శ్యామలకి. బాధైతే మెండుగా ఉంది. ఇప్పుడు వియ్యపురాలు ఏమంటుందో అన్న బాధ, భయం ఒకవైపు అయితే కాసేపటి క్రితమే కూతురు మీద పడిన నింద కూడా తీసి ఏమంటుందో అన్న ఆందోళన కూడా చేరింది ఆమెలో. ఆమె అనడం అక్కడ సాధారణమైన కూతురికి ఇంకా ఆ విషయం తెలియదు కదా. అత్త నోటి నుండి అలాంటి మాట వస్తే ఎలా తీసుకుంటుంది తాను? ఇప్పటికే పిల్లల విషయంలో తను బాధపడుతుంది. తెలిసిన మాకే ఇంత బాధగా ఉంటే తనకే సమస్య అని తెలిసిన తాను ఎంతగా కుమిలిపోతుందో అన్న ఆవేదన ఆమెది. అల్లుడు గారు వదిన గారికి విషయం చెప్పాక ఆమె ఎలా రియాక్ట్ అవుతారో, అయినా ఆమె ఏ నిర్ణయం తీసుకుంటారు అన్న భయం ఉంది వారిలో. ఈ రోజుల్లో ఎన్ని వినడం లేదు, పిల్లలు పుట్టడం లేదు అని కట్టుకున్న భార్యని భర్త, భర్తలో లోపముంటే భర్తని భార్య వదిలేయడం చూస్తున్నాం. వినడానికి ఇవన్నీ చిన్న విషయాలు అయి ఉండొచ్చు. ఆ స్థానంలో నిల్చునే వారికే కదా బరువు తెలిసేది. అందరూ మౌనంగా మిగిలారు ఇంట్లో. శశాంకి కూడా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండడం ఇంటికి రావడంతో విన్నాడు. అతనేం మాట్లాడగలడు? మౌనమే కదా అతను చేయగలిగింది, అంతే. రాత్రికి ఎవరూ భోజనం చేయలేదు. ఆరుకి అర్చన ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయడం లేదు అతను. బాధ ఒకవైపు, తనని ఆరు వదిలి వేస్తాడు అన్న భయం మరోవైపు ఉన్నాయి తనకి. పిల్లల్ని ఇవ్వలేని తాను అతని జీవితం నుండి బయటికి వెళ్ళగలదా? అదే నిర్ణయం ఆరు తీసుకుని తనకి చెప్తే ఆమె అంగీకరిస్తుందా?
ఎందరో చేస్తున్న ఇలాంటి విషయాలు సినిమాల్లో సీరియల్లో చూస్తున్న మనకి సమస్య ఎదురైతే తప్ప భారం తెలియదు అంటారు కదా. ఇప్పుడు అర్చు కూడా అదే స్టేజ్లో ఉంది. ఒకరికి సలహా ఇవ్వడం ఎంత సులువు, మనమిచ్చిన సలహా వంటి పరిష్కారం ఆచరణలో పెట్టడం అంతకంటే కష్టం. అయినా తను ఆరుని వదులుకోవాలి అన్న ఆలోచన వస్తేనే తనకి భయం, దుఃఖం వస్తున్నాయి కంట్లో. తన భయాన్ని రెట్టింపు చేయడానికి అన్నట్టు ఎవరూ కూడా ఫోన్ తీయడం లేదు. ఆమె కంటిన్యూగానే చేస్తూనే ఉంది. అర్చన కథ వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మిగతాది లాస్ట్లో చెప్పాల్సింది ఏంటంటే ఇంకొక ఎపిసోడ్తో ఈ స్టోరీ కంప్లీట్ అయిపోతుంది. చదవని వాళ్ళు ఉంటే తప్పకుండా చదవండి ఫ్రెండ్స్.